నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గాన్ని నియమిస్తూ రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ special chief secretary B Rajasekhar సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. నంద్యాల మార్కెట్ కమిటీ గౌరవ అధ్యక్షులుగా నంద్యాల ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి ఎన్ఎండి ఫరూక్, మార్కెట్ కమిటీ చైర్మన్గా గుంటిపల్లి హరిబాబు, ఉపాధ్యక్షులుగా డి రంగాప్రసాద్ నియమితులయ్యారు. సభ్యులుగా ప్రమీలమ్మ, నాగకుమార్, డి స్వామినాయక్, విజయగౌరి, నాగలక్ష్మి, అనసూయమ్మ, లీలావతి, నాగమ్మ, మాతృ సుమలత, రవికుమార్, షేక్ నూర్బాషా, షేక్ అజ్మీర్ తదితరులను నియమించారు.
బయట లోపల అంత రౌండ్ తిరుగుతుండద్దు, షిఫ్ట్ కదా. ఏమన్నా ఈరోజు సెల్లు క్లారిటీగా వచ్చింది.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.